బోధన్ రాకాసిపేట ఇందూరు ప్రైమరీ స్కూల్లో సంక్రాంతి పండుగ సంబరాలు అద్భుతంగా జరిగాయి. ముఖ్య అతిథులు, ఉపాధ్యాయులు భోగి మంటల చుట్టూ సంతోషంగా తిరిగారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి పాఠశాలలో పల్లె వాతావరణాన్ని సృష్టించారు. వివిధ వేషధారణలో ఉన్న విద్యార్థులు ఉత్సాహంతో సందడి చేశారు. ఈ సందడి దృశ్యాలు చూసిన అతిథులు మంత్రముగ్ధులై సంక్రాంతి పండుగకు సంబంధించిన సాంప్రదాయాల్ని చూసి తరించారు. ఇందూరు సంక్రాంతి సంబరాలు అద్భుతమైన జ్ఞాపకంగా మిగిలిపోతుందని జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారి Umamaheswararao, ACP Srinivas, motor vehicle inspector Srinivas, CI Venkatanarayana, Bodhan TRSMA అధ్యక్షుడు హరికృష్ణ కొనియాడారు. ఇందూరు విద్యా సంస్థల అధినేత కొడాలి కిషోర్ మాట్లాడుతూ విద్యార్థులు తెలంగాణ రాష్ట్ర సంక్రాంతి సంస్కృతి సాంప్రదాయాలు, అలంకరణ అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దారని, ఉపాధ్యాయులు గత 8 రోజుల నుండి కష్టపడ్డారని గుర్తు చేశారు. సంక్రాంతి సంబరాలకి వచ్చిన మీడియా మిత్రులకి యాజమాన్యం తరపున గిఫ్టులు అందించారు.
నిజంగా చెప్పాలంటే నభూతో నభవిష్యత్. ఎంత అంటే నేను నైట్ బాగా లేట్ అయింది, వస్తానా రానా అనుకున్నా కానీ రాకపోయి ఉంటే ఎంత మిస్ అయ్యేవాడిని అనేది నాకు చాలా హ్యాపీ, అసలు చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఈ వాతావరణాన్ని ఎంజాయ్ చేసి వచ్చిన కాబట్టి మళ్ళీ అగైన్ ఇంత మంచి వాతావరణాన్ని సృష్టించి మాకు ఇంత ఆనందం కలగజేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
హరిదాసులు అన్నీ కూడా మనం మన ఊరికి పోకపోయినా కూడా ఇక్కడ మనం ఇది ఇందూరు స్కూల్లో మనం సంక్రాంతి పండుగను చేసుకున్నాం. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినట్టే లెక్క. సో ఇక అన్ని రకాలుగా మేము ఒక ఎంటైర్ ఒక సంక్రాంతి పండుగ అంటే ఎంటైర్ మొత్తం భోగి పళ్ళు, హరిదాస్ కానించి మొత్తము ఎడ్ల బండ్లు, తర్వాత ఇవన్నీ కూడా మీరు బాగా చక్కగా కార్యక్రమాలు నిర్వహించారు. మీ అందరికి కూడా ధన్యవాదాలు. మీరు చాలా కష్టపడి మీ అందరూ టీచర్స్ మీరందరూ కూడా ఎంతో శ్రమించి ఈ న్యాచురాలిటీ కోసము ఒక షెడ్ ఇల్లు కానీ ఆ హట్స్ ఇవన్నీ కూడా నాగలి మీరు ఏవైతే చేసారో అవన్నీ కూడా మనం గ్రామాలలో
ఈ సంవత్సరం దీన్ని ఒక విలేజ్గా తయారు చేసి పిల్లలు చేయాలని చెప్పి సార్ మేము దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది దీనికి ఇదందరూ కూడా ముఖ్యంగా హైలైట్ కావాలంటే మీలాంటి ఆఫీసర్స్ టైం తీసుకుని ముఖ్యంగా నిజామాబాద్ నుంచి కానీ బోధన నుంచి వీళ్ళంతా ఆఫీసర్స్ అంతా కూడా మనకు వచ్చారు. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్తూ సంక్రాంతి సంబరాలని ఎలా చేయాలి, ఎలా చేస్తారు, ఒక గ్రామీణ ప్రాంతంలో ఎలా చేస్తారనే దాని మీద ఇక్కడ చేయడం జరిగింది. కాబట్టి పాడి పంటలు వచ్చే టైము, ఈ పాడి పంటలు వచ్చే టైంలో అందరూ రైతులు కానీ అందరూ కూడా సుభిక్షంగా ఉంటారని చెప్పి అయిపోయినాక ఈ పండుగను చేసుకుంటారు.